జూన్ నెల 9వ తారీఖు పునీత సిరియా ఎఫ్రాయిం గారి పండుగ. మెసొపొటేమియా ప్రస్తుత ఇరాక్లోని నిసిబిస్ పట్టణంలో క్రీస్తు శకం 306లో పునీత ఎఫ్రాయిం గారు జన్మించారు. వీరి తండ్రి అన్య దేవతలను పూజించే ఒక పూజారి. పునీత ఎఫ్రాయిం గారు సత్యాన్వేషి. అందువల్ల పెరుగుతున్న కొలది క్రైస్తవం పట్ల బాగా ఆకర్షితులయ్యారు. వీరి ప్రగాఢ విశ్వాసాన్ని కనుగొన్న తండ్రి కోపోద్రిక్తుడై కుమారుని ఇంటి నుండి వెళ్ళగొట్టాడు. నిసిబిస్ పీఠాధిపతి అయిన పునీత జేమ్స్ గారు ఎఫ్రాయిం గారికి తగిన ఆధ్యాత్మిక సూచనలు చేసినట్లు చెప్పబడింది. వీరు తమ 18వ ఏట జ్ఞానస్నానం పొందారు. పీఠాధిపతి గారితో ఉంటూ వారి పాఠశాలలో కూడా కొంతకాలం పనిచేశారు. క్రీస్తు శకం 325లో బిషప్ గారితో కలిసి నైసియా క్రైస్తవ సభలకు కూడా హాజరై ఉండవచ్చును. అటు పిమ్మట ఎఫ్రాయిం గారు ఈజిప్ట్ అడవుల్లో జపతపంలో మునిగి ఉన్న గురువుల దగ్గరకు వెళ్ళి వారితో కలిసి 8 సంవత్సరాలు జీవించినట్లు విశ్వసింపబడింది. ఆ రోజుల్లోనే కైసరియాలో పునీత పెదఫాసిల్ పీఠాధిపతుల గారి హస్తాల మీదుగా డీకన్ పట్టా పొందారు. ఆ పిమ్మట వారు గురుత్వం గాని పీఠాధిపతి పదవిని గాని ఇవ్వజూపిన సున్నితంగా తిరస్కరించినట్లు తెలుస్తుంది. ఎఫ్రాయిం గారు కొంతకాలం రోమ్ సామ్రాజ్యంలో ఉన్న ఎడెస్సా పట్టణ దాపులోని కొండ గృహల్లో వెళ్లి తలదాచుకున్నారు. చుట్టుపక్కల క్రైస్తవ ప్రజల్లోకి పోతూ క్రీస్తు శాంతి సందేశాన్ని వినిపించారు. ఇలా దాదాపు 10 సంవత్సరాలు కటిక సన్యాసి జీవితం గడిపారు. సిరియా మరియు పర్షియా జాతిలో ఎఫ్రాయిం గారి కీర్తి ఘనంగా వ్యాపించింది. శ్రీసభ పితామహుడు, పండితుడు అని పేరుగాంచిన ఎఫ్రాయిం గారు సిరియా ప్రజా సూర్యుడు అని, పవిత్రాత్మ చేతి వాయిద్య సాధనమని బిరుదులు బడిశారు. ఎఫ్రాయిం గారి సువార్త వ్యాఖ్యానాలు, సువార్త పాటలు సిరియా శ్రీసభకు గొప్ప ఆధ్యాత్మిక ఆస్తిగా నిలిచిపోయాయి. పునీత జెరోమ్ గారి తర్వాత అంత గొప్ప పేరు ప్రఖ్యాతులు గడించిన పండితులు వీరే. క్రీస్తు శకం 372లో ఎఫ్రాయిం గారు తిరిగి తమ సొంత భూమి సిరియాకు తిరిగి వచ్చారు. ఆ సమయంలో కరువు కాటకం వ్యాపించగా ఎఫ్రాయిం గారు ముందు నడిచి ఒక సంస్థ ఏర్పరిచి బాధితులకు తిండి గింజలు, ఇతర ఆహార పదార్థాలు పంచిపెట్టారు. తమ కార్యాన్ని పకడ్బందీగా అమలుపరచి గొప్ప సమాజ సేవకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఈ కృషిలోనే కృషించి ఎడెస్సా పట్టణంలోనే వారు క్రీస్తు శకం 373లో పరలోక ప్రాప్తి నొందారు. ఎఫ్రాయిం గారిని ఒక శ్రీసభ పండితుడైన బ్రదరుగా 15వ బెనెడిక్ట్ పాపు గారు వెల్లడించారు. బంగారు మాట.
ప్రవక్త ఏలియాసు వలె తాము కాపాడుకున్న పరిశుద్ధత ఒక రథంలా కొనసాగి పరలోక రాజ్యం కొనిపోతుంది. పునీత సిరియా ఎఫ్రేమ్ వారా మా కొరకు ప్రార్థించండి.